నాయకత్వం వర్ధిల్లాలి, రియాజ్ అన్న నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రియాజ్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి రియాజ్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి రియాజ్ అన్న నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రియాజ్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి రియాజ్ అన్న నాయకత్వం. జై జనసేన.
ఈరోజు మా మిత్రుడైనటువంటి, నా సోదరుడైనటువంటి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి షేక్ రియాజ్ గారికి ఏపీ లైవ్ స్టాక్ కార్పొరేషన్ చైర్మన్గా రావటం అంత ఆనందంగా ఉంది. ఇంకా ముందు ముందు అతను ఆ పదవిని ఎంతో ఉన్నత శిఖరాలుగా తీసుకెళ్తాడని, మంచి పని చేసి దాంట్లో మంచి పేరు సంపాదిస్తాడని కోరుకుంటూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
మా అన్న ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు రియాజ్ అన్న గారికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ లైవ్ స్టాక్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన సందర్భంగా మా అందరికి ఎంతో ఆనందంగా ఉంది. ఎన్నో ఏళ్ల కష్టం ఒక అభిమాని నుంచి ఆయన వెంటే నడిచి, అలానే ఆయనతో పాటు ఆయన రాజకీయ ప్రయాణం కూడా ఒక కార్యకర్తగా, ఒక సైనికుడిగా ఆయన వెంట నడిచిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి వెంట నడిచిన వ్యక్తి రియాజ్ అన్న. అలాంటి వ్యక్తి సారథ్యంలో గడిచిన 10 ఏళ్లలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో, ముఖ్యంగా ఒంగోలులో పాలకపక్షం జగన్ రెడ్డి గవర్నమెంట్ లో కానీ జరిగిన అన్యాయాలు కానీ పోరాడిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈ రోజు కష్టానికి తగిన ఫలితం రావటం మా జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీర మహిళలందరికీ ఆనందంగా ఉంది. ఇలానే ఆయన రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని. ఒక్కటి మాత్రం నిజం, కష్టం ఎక్కడికి పోదు. ఎవరు పడిన కష్టానికి దేవుడు ఆ ప్రతిఫలం ఇస్తారు. ఖచ్చితంగా కష్టం పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి అటు ఇటుగా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని, అలానే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పార్టీ బలోపేతం కోసం తన వంతు కృషి చేసిన వ్యక్తి రియాజ్ అన్న. ఈ రోజు ఇలాంటి జరుపుకోవటం మాకెంతో ఆనందంగా ఉంది. రానున్న రేపు ఆయన్ని వచ్చే రోజుల్లో ఒక పండగలా రేపు ఇందాక తెలియంగానే అసలు ఎంతో ఆనందంగా కలిసింది, ఆనందాన్ని వచ్చింది మాకు.
ఆయన గడిచిన కూటమి ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళిన వ్యక్తి. సాధారణంగా ఉండే వ్యక్తులను కూడా మధ్యతరగతి నుంచి కుటుంబం వచ్చిన వ్యక్తులం మేమందరం. రాజకీయ నాయకులం కాదు, అభిమానుల నుంచి, కళ్యాణ్ గారి అభిమానుల నుంచి రాజకీయ నాయకులుగా, రాజకీయ కార్యకర్తలుగా మారాము. అలాంటి వ్యక్తిని ప్రోత్సహించిన వ్యక్తి ఆయన. ఆయనకి ఈ రోజు అలాంటి పదవి రావటం, ఆయన సారథ్యంలో ఇన్ని రోజులు పనిచేయటం, ఆయన సారథ్యంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పార్టీ బలోపేతం కృషి చేయడం మాకెంతో ఆనందంగా వేసింది. ఆయన ఇంకా 12 పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy congratulation to Riyaz అన్న, చైర్మన్ రియాజ్ అన్న.
మెగా కుటుంబానికి అభిమానిగా స్టార్ట్ అయిన రియాజ్ అన్న జర్నీ తర్వాత ప్రజారాజ్యం పార్టీలో పవన్ కళ్యాణ్ గారి పక్కన యువరాజ్యంలో ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి, అలాగే జనసేన పార్టీ స్థాపింపబడిన దగ్గర నుంచి ఎన్నో ఒంగోలులో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మమ్మల్ని ఎప్పుడూ వెండదండగా ఉండి నడిపిస్తూ ఆయన ఎన్నో అవమానాలు ఓర్చుకున్నారు. గత ప్రభుత్వంలో ఎన్నో మాటలు పడ్డారు. అలాంటి ఈ ఒంగోలులో ఈ రోజున రియాజ్ అన్నకి చైర్మన్ గా పదవి వచ్చినందుకు సంతోషంగా మేము ఈ రోజు కేక్ కట్ చేసుకోవడం, అన్న ఇలాంటి పదవులు ఎన్నో సాధించి ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి ఎన్నో కష్ట నష్టాలు పడి ఎన్నో అవహేళనకు గురయ్యి ఈ రోజు జనసేన పార్టీ తరఫున AP corporation livestock development corporation chairman గా నియమితులైన షేక్ రియాజ్ గారికి మేము చాలా చాలా ఆనందపడుతున్నాము. ఇలాగ రానున్న కాలంలో ఆయన ఇంకా మరెన్నో పదవులు పొందాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.